సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి మరో గుడ్ న్యూస్ అయితే వచ్చింది. 66 లక్షల మందికి పెన్షన్లు అయితే ఇస్తున్నాం అని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రత్యేక వివరణ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ysr pension kanuka కింద రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం 66,34,000 మందికి పెన్షన్లు అందిస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. 2.6 లక్షల మంది వాలంటీర్ల ద్వారా ప్రతి నెల 1వ తేదీ నుంచి 5వ తేదీ లోపు పంపిణీ చేస్తున్నామని అయితే వెల్లడించింది. జగన్ వచ్చే పింఛను తుంచే శీర్షికతో ఈ నెలలో ప్రచురితమైన కథనానికి ఫ్యాక్ట్ చెక్ పేరుతో ప్రభుత్వ వివరణ అయితే ఇచ్చింది. గతంలో వృద్ధులు పింఛను పొందేందుకు 65 ఏళ్ళు ఉన్న అర్హత వయసును 60 ఏళ్లకు తగ్గించాము. ఒకే కుటుంబంలో అన్ని రకాల దివ్యాంగులు, ఆరోగ్య, ఆర్ట్ పెన్షన్లకు రెండో పెన్షన్ పొందేందుకు అర్హత కూడా ఇచ్చాము అని చెప్పేసి వీరైతే తెలియజేస్తున్నారు. సో అందువల్ల పెన్షన్లకు సంబంధించి తప్పుడు రాతలు అయితే రాయొద్దని, పెన్షన్ల పంపిణీలో పారదర్శకంగా వ్యవహరిస్తున్నాం అని చెప్పేసి ఈయనైతే తెలియజేశారన్నమాట. సో ఇది వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేటు. పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.